ఇప్పుడు మనం కర్రీ చేసుకుందామండి, Papaya curry. దానికి ఫస్ట్ మెంతులు వేసుకోవాలి. మెంతులు బాగా వేగాలి. మెంతులు బాగా వేగాలి. నేను ఇందాక పప్పాయతోటి ఫ్రై చెప్పాను. ఇప్పుడు అందులోనే మనం కర్రీ కూడా చేసేసుకుందాం. ఇలాగా ప్యాన్లో నూనె పెట్టి మనం మెంతులు వేయించుకోవాలి. ఫెనుగ్రిక్ సీడ్స్ ఒక పావు స్పూన్ అలా వేసుకుంటే చాలు. తర్వాత మస్టర్డ్ సీడ్స్ ఒక స్పూన్ వేసుకోండి. అలాగే ఇంగువ కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఇది Papaya Thelagapinde curry అండి. తెలగపిండి అంటే మనకి సీసం సీడ్స్ ఆయిల్ తీసాక దానికి కేక్ వస్తుంది. వైట్ సీసం సీడ్స్ అండి. నువ్వు పప్పు కడిగాక వచ్చిన నువ్వులతోటి నూనె ఆడిస్తారు. ఆయిల్ గానుగ పడతారు కదా, గానుగ నూనె తీసాక ఆ కేక్ వస్తుంది. ఆ కేక్ని పౌడర్ చేసి ఎండుమిర్చి, ఇంగువ, సాల్ట్ వేసి ఇలా పౌడర్ చేసి పెట్టుకోవాలి. రెడ్ చిల్లీ, ఇంగువ, సాల్ట్ వేసి ఇలా పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఇది చాలా మంచిదండి. ఇది పురుడు వచ్చిన వాళ్ళకి, పిల్లలు పుట్టిన వాళ్ళకి ఇది పెడితే కూడా చాలా మంచిది. ఎందుకంటే నడుము గట్టి నడుము నొప్పులు అవి రావు. అలాగే కుట్లు సిజరిన్ అవి అయిన వాళ్ళకి కుట్లు పడతాయి కదా, కుట్లు కూడా తొందరగా మానుతాయి. ఇది వేడి బాగా తెలగపిండి, దానికోసం ఈ తెలగపిండి వాడతారు. ఇది ఎవరికైనా మంచిది, ఎందుకంటే ఇందులో తెలగపిండి కదా, నువ్వుపప్పు కదా, నడు నొప్పులు అవి ఉండవు. దానికోసం ఈ కూర. అలాగే పప్పాయ కూడా మనకు మంచిది తెలుసు కదా, కళ్ళకు మంచిది. అలాగే పప్పాయ కూడా బాగా వేడండి కాబట్టి చాలా బాగా పనిచేస్తుంది. పురుడు వచ్చిన వాళ్ళకి ఇది ఖచ్చితంగా పెడతారు తెలగపిండి కూర, పప్పాయ కూర. అన్ని విధాలా వాళ్ళకి మంచిది. కుట్లు అవి కూడా తొందరగా మానిపోతాయి. చూసారు కదా, ఇలా వేగాక ఇందులో మనం వెల్లుల్లిపాయలు, గార్లిక్ వేసి వేయించుకోవాలి. అది వేగాక గార్లిక్ కొంచెం ఎక్కువ వేసుకోవాలండి, బాగుంటుంది.
చూసారు కదా, గార్లిక్ ఈ రంగు వస్తేనే బాగుంటుంది. ఇప్పుడు ఇందులో గ్రీన్ చిల్లీ, కర్రీ లీవ్స్ వేయించి ఇందులో తెలగపిండి వేసుకోవాలి. ఇది కొంచెం వేస్తేనే ఎక్కువ అవుతుందండి, ఇంత చాలు. ఇదిగో ఇలా ఉంటుందండి ఆ కేకు, తెలగపిండి కేకు ఇలా ఇలా పెద్ద పెద్దవి ఉంటాయి. వాటిని మనం పౌడర్ చేసి పెట్టుకోవాలి. మిక్సీలో చిన్న చిన్న ముక్కలు చేసి వేయాలండి, లేదంటే మిక్సీ పాడైపోద్ది. ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసి వేయాలి, చాలా గట్టిగా ఉంటుంది ఇది. ఇలా వేసాక కొంచెం వాటర్ పోయాలి. ఇదే ఎక్కువ అయిపోద్ది, ఇక మనం ఎక్కువ చేయక్కర్లేదు. సాల్ట్ ఆల్రెడీ నేను ఈ పౌడర్ చేసేటప్పుడు వేసాము కాబట్టి ఇంకా సాల్ట్ వేయక్కర్లేదు, సరిపోతే అప్పుడు వేసుకోవచ్చు. ఇలాగా చేసి ఇప్పుడు ఇందులో మనం పప్పాయ వేసి ఉడికించుకోవాలి. చూసారు కదా, పప్పాయ పోపులోనే వేసి వేయాలండి. వేసి అప్పుడు వాటర్ వేసి ఇది ఉడికించాలి. ఇది సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి మనం మెత్తగా. నేను మీతో మాట్లాడుతూ వేయడం మర్చిపోయాను పప్పాయ. చూసారు కదా, ఇది ఇలాగా సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇలా గట్టిగా అయిపోద్ది. కొంచెం వాటర్ చల్లుకుంటూ పప్పాయ ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు సిమ్లో పెట్టి మూత పెట్టేయాలి. అది మెత్తగా ఉడకాలి. ఇందులో కొంచెం మటుకు షుగర్ వేయాలండి, అప్పుడే కూర బాగుంటుంది. చిన్న తీపి రావాలి, అప్పుడే తెలగపిండి కూర బాగుంటుంది. పర్వాలేదు, ముక్కలు ఉడికే వరకు కొంచెం వాటర్ పోసి ఉడికించవచ్చు, తర్వాత దగ్గరికి వచ్చేస్తుంది ఇది. మామూలుగా అయితే ముక్కలు ఉడికాక నేను పౌడర్ వేయాలి, నేను మర్చిపోయి ముందు పౌడర్ వేసేసాను కాబట్టి ఇది ఇలా ఉడకనిద్దాం. కారం ఎక్కువ కావాలనుకుంటే ఇందులో కూడా కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ వేయచ్చండి. చూసారు కదా, ఇలా పొటాటో ఉడికే వరకు ఉడికించుకోవాలి.
ఒకవేళ తెలగపిండిలో ఇది పప్పాయ దొరకకపోతే సొరకాయతో చేసుకోవచ్చండి ఇలాగే, అలాగే పొట్లకాయతో చేసుకోవచ్చు. ఈ రెండు కూడా దొరకకపోతే ఒట్టి ఈ తెలగపిండి ఒక్కటి కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చేసిందే ఈ ముక్కలు లేకుండా ఒట్టి పిండితోటి, ఈ పిండితో కూడా చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి కర్రీ. కొంచెం గార్లిక్ ఎక్కువ వేసుకుని చేసుకోవచ్చు. చూసారు కదా, ఇంకొంచెం ఉడకాలి పొట్ల పపాయ. ఆల్రెడీ నేను పెట్టాను పొట్లకాయతోటి సొరకాయతోటి. ఇది పపాయ దొరికింది కాబట్టి ఇవాళ పపాయతోటి చేస్తున్నాను. ఇది చాలా మంచిది, అన్నిటికన్నా పపాయ మంచిది. అసలు మెయిన్ పపాయతోటే చేస్తారు ఈ కర్రీ. తెలగపిండి కూడా మనకి ఆన్లైన్లో వాటిల్లో కూడా దొరకచ్చండి. తెలగపిండి అని కొడితే వస్తుంది, సీసం సీడ్స్ కేక్ అని కొట్టినా వస్తుంది. అయిపోయింది, ఇంకొక 5 మినిట్స్ అయిపోయింది. చూసారు కదా, అయిపోయింది, కూర ఉడికిపోయింది. ఇంతేనండి. ఇది రైస్లోకి నంచుకొని తింటే చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి మంచిది. నడు నొప్పులు, మోకాలు నొప్పులు అలాంటివి ఉండవు. సీసం సీడ్స్ తెలుసు కదా ఎంత మంచిదో, అలాగే పప్పాయ గురించి కూడా తెలుసు మనకి. ఇలా చేసుకుని తింటే మనకి ఆరోగ్యానికి మంచిది. ట్రై చేయండి. Thank you, thank you very much. Bye.